ఆంధ్రప్రదేశ్లో NTR Bharosa పింఛన్ల విషయంలో ఒక కొత్త అప్డేట్ ఇచ్చిందండి కూటమి ప్రభుత్వం. అదేంటంటే అనర్హులకు ఏరివేత, అర్హులకు చేయూత అంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. పేదలు, అభాగ్యులకు ప్రతి నెలా ప్రభుత్వం ఇచ్చే పింఛన్ కోసం పలువురు అర్హులు నిరీక్షణలో ఉండగా అనర్హులు అనేక మంది అప్పన్నంగా పింఛన్ తీసుకుంటున్నారని, గడిచిపోయిన వైకాపా హయాంలో పార్టీల ముద్ర వేసి పలువురు అర్హులకు పింఛను తొలగించగా అనర్హులకు మంజూరు చేయించారని, కూటమి ప్రభుత్వం వచ్చాక అనర్హుల ఏరివేత ప్రారంభించిందని, వీరి స్థానంలో అర్హులైన వారు గతంలో పింఛను తీసుకుంటూ వైకాపా ప్రభుత్వంలో అర్హత ఉన్న రద్దయిన వారిని పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకుంది. జూలై నుంచి కొత్త పింఛన్లు మంజూరుకు ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించిందండి. పునః పరిశీలన తర్వాత గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు తమకు పింఛను కావాలని అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఆరు మంది దశల వారీగా దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు ఎక్కువగా ఉన్నారు. వీరిలో కొత్తగా అర్హత సాధించిన వారు, సాంకేతిక కారణాలతో పింఛన్ రద్దయిన వారు, ఉద్దేశపూర్వకంగా వైకాపా నాయకులు సిఫార్సుతో పింఛను తొలగించిన వారు కూడా ఉన్నారట. దరఖాస్తుల పునః పరిశీలన తర్వాత అర్హులకు కొత్త పింఛన్లు, రద్దయిన వారికి కూడా పింఛన్ పునరుద్ధరించబోతున్నారని చెప్తున్నారండి. అయితే భారీగా బోగస్ పత్రాలు కూడా దొరికాయని చెప్తున్నారు. వైకాపా హయాంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరం ధృవపత్రాలు ఇబ్బడి ముబ్బడిగా జారీ అయ్యాయి. కూటమి ప్రభుత్వం కొత్త పింఛన్లు మంజూరుకు ముందే వాటిని రీఅసెస్మెంట్ చేయాలని సదరం శిబిరాలు నిర్వహిస్తూ ఉంది ప్రజెంటు. అయితే ఈ యొక్క అవినీతి అంతా పదహైదు వేల పింఛన్లో యాభై శాతం అనర్హులు ఉన్నట్టుగా తేలింది. తీవ్ర అనారోగ్యం, ప్రమాదాలతో మంచానికే పరిమితమై వారు చిత్తూరు జిల్లాలోనే పంతొమ్మిది వందల ముప్పై రెండు మంది, తిరుపతి జిల్లాలో పదకొండు వందల ఎనభై మంది నెలకు పదహైదు వేలు పింఛను తీసుకుంటున్నామన్నారు. వీరిలో చాలామంది లేచి నడవగలుగుతున్న మంచానికే పరిమితమైనట్లు పింఛను తీసుకుంటున్నారనే ఆరోపణలతో ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పరిశీలన చేయించింది. అందులో యాభై శాతం మందికి పైగా అనర్హులని విచారణలో గుర్తించారు. పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మందికి అయితే కొత్తగా స్పాజ్ పింఛన్లు కూడా మంజూరు చేశారట. కుటుంబంలో పింఛను తీసుకున్నాక భర్త మరణిస్తే ఆయన భార్యకు జాప్యం లేకుండా పింఛన్ అనేదాన్ని స్పాజ్ పింఛన్ అందించేందుకు ప్రభుత్వం సన్నద్ధమైంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి స్పాజ్ కేటగిరీ పింఛన్లు మంజూరు చేయాలని నిర్ణయించిందండి. మేలో దరఖాస్తులు తీసుకుని జూన్ ఒకటి నుంచి పింఛన్లు ఇవ్వబోతున్నట్టుగా సమాచారం.